మా ఇంటి వారసత్వం ఇక్కడితో ఆగిపోకూడదనేసి నా కోడలు ఉపాసన తన ఆరోగ్య పరిస్థితి కూడా ఏమీ కూడా లెక్క చేయకుండా తన ప్రాణాలు తెగించి ఈరోజు 12 కవల మగబిడ్డలకి జన్మనిచ్చింది. మా ఇంటికి వారసులు ఇచ్చేసింది మొత్తానికి నా కోడలు ఉపాసన. అలాంటి కోడలు మా ఇంటికి రావడం మా అదృష్టం. ఎప్పుడు కూడా మా కుటుంబం కోసమే ఆలోచిస్తూ ఉంటుంది నా కోడలు ఉపాసన. అందుకే ఈరోజు మేమందరం సంతోషంగా ఉన్నాము. మా కోడలు మొత్తానికి అయితే నన్ను తాతను చేసేసింది, ఇద్దరు వారసుల్ని ఇచ్చేసింది ఉపాసన అంటూ కోడలు ఉపాసన పైన అయితే చిరంజీవి గారు సోషల్ మీడియా వేదిక చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, రామ్ చరణ్ అలాగే ఉపాసన వీళ్ళిద్దరూ చాలా బ్యూటిఫుల్ కపుల్స్ అని చెప్పుకోవచ్చు మోస్ట్. అయితే వీళ్ళిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా భార్య భర్తలు అంటే ఎలా ఉండాలో అన్నది వీళ్ళిద్దరిని చూస్తే తెలుస్తుంది. అయితే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలే, ఇప్పటి వరకు కూడా వారసులు అన్నది లేరు. ఒకసారి చిరంజీవి గారు కూడా చెప్పడం జరిగింది, మా ఇల్లు లేడీస్ హాస్టల్ లాగా ఉంటుంది, ఒక్కరు కూడా ఒక్క మనవడు కూడా లేరు అంటూ. అయితే మొత్తానికి ఆ కళ నెరవేరించేసింది ఉపాసన. అయితే ఈ రోజు అయితే కవల మగబిడ్డలకి జన్మని ఇవ్వడంతో చిరంజీవి గారి ఆనందానికి హద్దులు లేవని చెప్పుకోవచ్చు. సంబరాలు చేసుకుంటున్న మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లోని. అయితే 2012లో చరణ్కి ఉపాసనకి పెళ్ళి అయ్యిందని సంగతి మనందరికీ తెలిసిందే. ఎంతో అంగరంగ వైభవంగా వీళ్ళిద్దరికీ అయితే 10 ఏళ్ల పాటు పిల్లలు లేరు. 10 సంవత్సరాల తర్వాత ఒక పాపకి జన్మనిచ్చింది. ఆ పాప పేరు క్లీన్ క్లారా. అయితే రెండవసారి ప్రెగ్నెంట్ కాబోతున్నాను అంటూ దీపావళి రోజున అయితే ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు అభిమానులతో. అది కూడా కవల పిల్లలకి జన్మనివ్వబోతున్నాను అంటూ కూడా ఈ శుభవార్త తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే కవల పిల్లలు కావడం మాత్రమే కాదు, ఈ రోజు అయితే ఆ రోజు మొత్తానికి వచ్చేసి కవల మగ బిడ్డలకి జన్మనిచ్చేసి ఈ రోజు అయితే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఇద్దరు వారసులను ఇచ్చేయడంతో ఇంకా ఒక్కసారి చిరంజీవి గారి ఆనందానికి హద్దులు లేవు. ఇక సోషల్ మీడియా వేదిక కవల మగ బిడ్డలకి జన్మనిచ్చిన ఉపాసన పైన ఎమోషనల్ అవుతూ, నా కోడలు ఉపాసన తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా తన ఆరోగ్య పరిస్థితి కూడా ఏమాత్రం కూడా బాగోలేకపోయినా మా కుటుంబం కోసమే ఆలోచించి ఈరోజు కవల మగ బిడ్డలకు జన్మనిచ్చి మా వారసత్వం నిలబెట్టింది నా కోడలు అంటూ ఉపాసన పైన చిరంజీవి ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది.